హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు? వంటలు చేస్తారా? భోజనం చేస్తారండి? ఇగండి ఈరోజు మేము వండిన కూరలు చూపిస్తాను, చూస్తాను. ముందుగా అయితే గుడ్లు బంగాళదుంప కూర, ఇది వచ్చి బిర్యానీ మాట, వేడి వేడిగా బిర్యానీ, పక్కన టమాటా చారు అండి. ఇవ్వండి గిన్నెలోది అయితే టమాటా చారు మాట, పక్కన వేడిగా వైట్ రైస్, వేడి వేడిగా వైట్ రైస్ అండి. ఇవన్నీ పక్కన అయితే గంజి గిన్నె, నేను గంజి గిన్నె చూపిస్తాను, ఎందుకంటే గంజి మేము తాగుతాము, అందుకని అన్నం గిన్నెతో నేను సమానం చూపిస్తూ ఉంటాను. ఇంక ఇది పక్కన వేడి వేడిగా పప్పు టమాటా. ఇదిగోండి ఇది వచ్చి చికెన్ ఫ్రై మాట, ఇంకా దగ్గరికి అవ్వాలి, కాకపోతే ఒకసారి మీకు అందరికి చూపించిన తర్వాత ఇంకా ఫ్రై చేయొచ్చని ఒకసారి ఇలా ఉండగా చూపించేస్తున్నా, కానీ ఇంకా ఫ్రై అవ్వాలి. ఇవాళ చికెన్ ఫ్రై అన్నమాట. ఎక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్, మేము ఇవాళ వండిన కూర పప్పు టమాటా, chicken fry, white rice, టమాటా చారు, గుడ్డు బంగాళదుంప కూర, బిర్యానీ మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికాడ అనమాట. మేము వండిన కూర టమాటా పప్పు, టమాటా చారు, వైట్ రైస్, చికెన్ ఫ్రై.